బీజేపీ మతతత్వ పార్టీ అని, దేశవ్యాప్తంగా SC,STలను, ముస్లిం మైనారిటీలను, క్రిస్టియన్లను అణగదొక్కుతుందని సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు కంచర్ల చిట్టిబాబు అన్నారు. విజయవాడలో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రజాసంఘం నాయకులు మాట్లాడుతూ మళ్ళీ అధికారంలోకి వస్తే రాజ్యాంగంలో మార్పులు చేసి ఇప్పుడు కొనసాగుతున్న రిజర్వేషన్స్ తీసేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుందని అన్నారు. ఇప్పుడు జరిగే ఓటు హక్కుతో బీజేపీ పార్టీని తరిమి కొడితేనే మనుగడ ఉంటుందని అన్నారు. బీజేపీకి చెక్ పెట్టి ఓటు హక్కు ద్వారా వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. అంబేద్కర్ భావజాలాన్ని జగన్ అనుసరిస్తూ సుపరిపాలన అందిస్తున్నారు కాబట్టే రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని ఓడించి వైఎస్ఆర్సీపీని అధికమైన సీట్లతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల ఫ్రాన్సిస్ రాజు, మాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Gettam Vijay Kumar, national life president Deenaraju తదితరులు పాల్గొన్నారు.
కీడు కాదు, ఆ ఊరిలో ఉన్న ప్రతి చీరాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి కులానికి కీడు చేసినోడు ఆమంచి కృష్ణమోహన్. ఎంతగా అంటే అత్యధిక శాతం ఉన్న మాల పెద్దలు, ఆ మాల పెద్దల్ని అతను ఎంతగా హింసించాడో, నడి రోడ్డు మీద వాళ్ళను కొట్టియటం, అతనే ఒక సలగల దేవదానం అని ఒక మాల పెద్దను కొట్టడం, మరి అలాగే అమృతపాణి అనే ఒక డాక్టర్ గారి ఇల్లుని కూల్చటం, అలాగే యాకం ఆనందరావు అన్న అసలు ఆ చుట్టుపక్కల పల్లెలకి గ్రామాలకి పెద్ద దిక్కు అయిన యాకం ఆనందరావు అన్నని ఆయన నడి రోడ్డు మీద కొట్టియటమే కాకుండా ఆ రోజుల్లోనే కోట్ల విలువ చేసే ఆస్తిని, ఆయన బిల్డింగ్ని వాడరేవులో కోట్ల విలువ చేసే ఆస్తిని కూల్చివేయటం కూడా అక్కడ స్థానికులందరికీ తెలుసు. అందరి గుండెల్లో ఇంకా ముద్రలు ఉన్నాయి. అలాగే ఆడవాళ్ళని స్టేషన్లో పెట్టించి ఎలాంటి తప్పు చేయని అతని జెండాలు మోసి.
నేనే ఏ నేరం చేయకపోయినా 44 రోజులు రిమాండ్ చేయించాడు. అలాంటి అరాచకవాదికి ఓట్లు వేస్తారని అనుకోవటం అది హాస్యాస్పదమే. ఖచ్చితంగా ముమ్మాటికి కరణం బలరాం గారి కుమారుడు కరణం వెంకటేష్ బాబు గారు ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. వారు అత్యధిక మెజారిటీతో ఖచ్చితంగా చీరాలలో గెలుస్తారు. ఆమంచి కృష్ణమోహన్ అతనికి మూడో స్థానం కాదు నాలుగో స్థానం వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కృష్ణమోహన్ అనే పేరు చీరాలలో లేదు. మరి మీకు ఎవరు చెప్పారో తెలియదు కానీ ఎట్టి పరిస్థితుల్లో బలరాం గారి తనయుడు వెంకటేష్ బాబు గారు మాత్రం ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని తెలియజేస్తాం.
అవుట్రేటెడ్గా వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అందరినీ కూడాను, ఎస్పెషల్లీ మాల కులస్తుల సంఘ మాల కులస్తులందరినీ కూడాను రేపు వైఎస్ఆర్సీపీ మద్దతు ప్రకటించి వాళ్ళకి అత్యధిక ఓట్లు మెజార్టీ గెలిపించడానికి అప్పీల్ చేస్తూ మీ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ అప్పీల్ చేయడానికి అవుట్రేటెడ్ మద్దతు ఇవ్వడానికి గల ముఖ్య కారణాలు కొన్ని చెప్తాను మీకు. ఫస్ట్ పాయింట్, బీజేపీ మతతత్వ పార్టీ దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల్ని, అట్లాగే క్రిస్టియన్ మైనారిటీ సోదరుల్ని, ముస్లిం మైనారిటీ సోదరుల్ని, అట్లాగే బహుజనులు కూడా అణగదొక్కి వాళ్ళ మతోన్మాదంతో అణగదొక్కి మన బానిసలుగా చేసుకుని ఈ రాజ్యాన్ని ఎలా, ఈ భారతదేశం ఎలా అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. మాకు 400 సీట్లు వస్తే మేము పూర్తిగా రాజ్యాంగాన్ని మారుస్తాం, అదేవిధంగా రిజర్వేషన్లు తీసేస్తాం, అదేవిధంగా క్రిస్టియన్ని, మైనారిటీలని, లేదా ముస్లిమ్స్ని, ఎస్సీ ఎస్టీలని బతకలేమో ఈ ఆంధ్రదేశం ఉన్నటువంటి ఒక అహంకార ధోరణితో పేటరేగుతున్నటువంటి బీజేపీని మనం తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది, వచ్చింది. ఎందుకంటే ఈ యొక్క పరిస్థితి తెలుసు కూడా, బీజేపీ ఏం చేస్తున్న విషయం తెలుసు కూడాను టీడీపీ జనసేన వాళ్ళతో పొత్తుకెళ్ళి, అంటే బీజేపీ ఏం చేస్తానందో వాటికి మద్దతు ఇస్తూ బీజేపీ, టీడీపీ, జనసేన వాళ్ళతో కలిసాయి, కూటమి కలిసాయి. వాళ్ళ కలవంత అవసరం ఏంటి అంటే వీళ్ళిద్దరికి కూడాను మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరుల్ని, లేకపోతే ఈ ప్రజల్ని ఈ యొక్క దేశంలో బానిసలుగా చేసుకునేటువంటి ప్రక్రియ ప్రారంభమైంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, మేము అందరూ కోరుతా ఉన్నాం, ఈ యొక్క కుట్రల్ని ఛేదించడానికి మీకు ఇచ్చినటువంటి రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు ఓటు ద్వారా మీరు వాళ్ళందరినీ పారదోలాలని చెప్పేసి దేశంలో రాబోయేటువంటి రోజుల్లో జరిగే అల్లకల్లోలాన్ని ముందే పసిగట్టి మనం దాన్ని చెక్ పెట్టే విధంగా మీ ఓటు ద్వారా వైఎస్ఆర్సీపీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎస్పెషల్లీ చెప్తాం మీకు, వైఎస్ఆర్సీపీ ఎందుకు చేయమంటున్నాము, మీరు టీడీపీ వైఎస్ఆర్సీపీ పోలిస్తే మీకు ఒక్కటే ఎగ్జాంపుల్, రాష్ట్ర ప్రజలంతా 5 కోట్ల రాష్ట్ర ప్రజలందరికీ సుమారుగా 2,75,000 కోట్ల రూపాయల యొక్క ధనం డబ్బు మన ప్రజలకి అకౌంట్ల ద్వారా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ల ద్వారా పంపించారు. ఇది 5 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో కూడాను 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, ఇన్కమ్ ఏమీ లేదు. ఆయన మన అందరినీ కూర్చోబెట్టి ఇంట్లో పెట్టి పోషించి ఈ 2 సంవత్సరాలు బతకడానికి ఇబ్బంది లేకుండా చేశాడు. ఈ 3 సంవత్సరాలు వచ్చే ఇన్కమ్ని దాన్ని ఎలా కూడా చేసి మీకు సుమారుగా 2,75,000 కోట్ల రూపాయలు అకౌంట్లు పంపించారు. ఇదే 2,75,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? అతను ఎందుకు పంపించలేదు? అతను ఎందుకు డబ్బు ఇవ్వలేదు? 2014 నుంచి 19 వరకు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు, జనసేన కూటమి, బీజేపీ కూటమి అదే డబ్బుని ఎక్కడికి మళ్లించారు? వాళ్ళ యొక్క బినామీలకి, వాళ్ళ యొక్క దీనికి పంపించారు. కాబట్టి ఒకటే అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందిస్తూ ఉన్నారు. అందరికీ బ్రహ్మాండమైనటువంటి సంస్కరణ చేస్తూ ఒక సంస్కర్తగా అంబేద్కర్ చూసిన భావజాలాన్ని ఆయన అమలుపరుస్తూ.